గూడూరు మండల పరిధిలోని మంగళపూర్లో ప్రభుత్వ అనుమతులతో నిర్వహిస్తున్న శ్రీనివాస మైనింగ్ నిర్వహణకు విజయభాస్కర్ అనే వ్యక్తి అడ్డుకుంటూ సిబ్బందిపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నాడని, అలాంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని శ్రీనివాస మైనింగ్ పార్ట్నర్ ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం పూర్లోని శ్రీనివాస మైనింగ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీనివాస మైనింగ్ నిర్వహణకు జూన్ 26, 2024న ప్రజాభిప్రాయ సేకరణ సేకరించి మైనింగ్లో 78,000 టన్నుల మెటీరియల్ స్టాక్ క్లియరెన్స్కు 2023 వరకు, 2033 వరకు అనుమతులు పొంది నిర్వహించుకుంటూ ఉంటే విజయభాస్కర్ అనే వ్యక్తి ఎలాంటి ఆధారాలు లేకుండా మైనింగ్లో భాగం ఉందని మంది మార్బలంతో ప్రతిసారి మైన్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్న సిబ్బందిపై అసభ్య పదజాలంతో దూషిస్తున్నాడని అనేకసార్లు పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఇటీవల మైనింగ్లో నిలువ ఉన్న మెటీరియల్ను తరలిస్తుండగా శ్రీనివాస మైనింగ్కు ఎలాంటి అనుమతులు లేవని అవాస్తవాల ఆరోపణలు చేస్తూ ప్రచారం చేస్తున్నారని, పూర్తిగా అన్ని అనుమతులతో కూడిన ధృవీకరణ పత్రాలున్నాయని ఆయన తెలిపారు. బాంబు బ్లాస్టింగ్ చేస్తున్నారని విలేకరులు ప్రశ్నించగా అలాంటివేవీ జరగడం లేదని, నిల్వ ఉన్న మెటీరియల్ను మాత్రమే తరలిస్తున్నామని, అందుకు మాకు అన్ని వసతులు అనుమతులు ఉన్నాయని అన్నారు.
ఇప్పుడు ఇంకా డబ్బు అయిపోద్ది.
ఇదంతా వీడియో వస్తుంది. పాత వీడియో పంపిస్తా.
మెల్లగా పోండి. పోండి. ఆపండి.
బాంబ్ బ్లాస్టింగ్ చేసిన మెటీరియల్ కూడా అది లోడ్ చేసి పంపించేసారు లారీలు. లేదండి, మీకు అన్నీ బాగున్నాయి అన్నప్పుడు.
అది కాదు సార్, ఒక వర్గం ఆరోపణ, ఎటువంటి అనుమతులు లేకుండా మైన్ రన్ చేస్తున్నారు.
వాళ్ళ మనుషులే వీళ్ళందరూ.
అంటే ఎంపీపీ విజయభాస్కర్ మనిషా?
కాదు.
ఎంపీపీ, మరి ఎంపీపీ వచ్చి చెప్పాడు ఇక్కడ గ్రామ సర్పంచ్
ప్రచారం చేస్తున్నారు సార్ అవన్నీ. మేము క్లియరెన్స్ మాత్రమే చేస్తున్నాం.
అంటే బాంబ్ బ్లాస్టింగ్ మీరు చేయలేదంటున్నారు, మీరు బ్లాస్టింగ్ లేదంటారు.
చేయలేదు, చేయలేదు.
మా దగ్గర
నువ్వే పడుతున్నావు నా మడ్డ, నువ్వు నీ మీదే చెప్పేది ఇంకా దీంట్లో వీడియోలు అంతా. చిలకమ్మ కథలు చెప్తానండి. రాయితో పాటు.
కానీ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు ప్రశాంత్ రెడ్డి. మా శ్రీనివాస మైన్ మేనేజింగ్ పార్ట్నర్ వచ్చేసి భోజిరెడ్డి. మాకు June 20, 2023లో రెన్యువల్ అయింది మైన్. స్టాక్ పర్మిట్స్ కూడా ఉన్నాయి.
LOI కూడా వచ్చింది, పబ్లిక్ హియరింగ్ కూడా పెట్టుకున్నాం 2 February 14, 2024లో. అయితే అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కూడా గతంలో కూడా విజయభాస్కర్ అనే వ్యక్తి వచ్చి స్టాఫ్ని అందరినీ బెదిరించి మైన్ నాది అనుకుంటూ నన్ను కూడా బెదిరించి మైన్ వదిలిపెట్టి పోవాలని, దానివల్ల అప్పుడు 8-9 మంత్స్ కూడా క్లోజ్ ఉండే మైన్. అప్పుడు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారికి. సో అప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు 8-9 మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు అట్లనే మళ్ళీ వచ్చి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడు ఆయన. ఇంకా ఆయనతో వచ్చిన అనుచరులు, మిగతా వ్యక్తులు వాళ్ళందరూ నన్ను నా స్టాఫ్ని బెదిరించి వెళ్ళిపోవాలి అని చెప్పి బెదిరిస్తున్నాడు. ఆ రోజు ఫోర్త్ రోజు గేట్ దగ్గర మా వాచ్మెన్ గేట్ తీయకపోతే అతన్ని కూడా బెదిరించి, మా రాజయ్య అని బెదిరించి చంపేస్తామని అని గేట్ తన్నుకొని వచ్చేసినారు లోపలికి. దానిపైన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే లీగల్గా పోవాలి కానీ ఇలా వచ్చి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అది ఇంకోటి. ఇలా రోజు ఈ గతంలో 2 వీక్స్ నుంచి స్టార్ట్ చేసినాము. రోజు ఇదే విధంగా ఆయన కాకపోతే ఆయన అనుచరులు ప్రతిసారి ఇదే ఊకే ఇబ్బంది పెట్టడము, మైన్లోకి రావడము, చోరుకొని అక్కడి నుంచి ఇక్కడ నుంచి వచ్చి ఇబ్బంది పెట్టడము అలా చేస్తున్నారు. పని చేయనీయకుండా అలా చేస్తున్నారు. 9 మంత్స్ నుంచి మైన్ కూడా క్లోజ్ ఉండే. అప్పుడు 9 మంత్స్ ఎవరైతే మా మైన్ పైన ఆధారపడి ఉన్న లేబర్ ఉన్నారో వాళ్ళ జీవనాధారం కోల్పోయారు. దానివల్ల ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తే ఇప్పుడు కూడా అదే డిస్టర్బెన్స్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. దానిపైన మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సిఐతో కూడా సిఎస్ఆర్తో కూడా మాట్లాడినాము. దానిపైన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. మీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ విజయభాస్కర్ అనే వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.